Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడు మీ అందరికీ నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం, సో అదేంటంటే క్యారెట్. సో దీంతో వంట చేస్తాము అండ్ అలానే మనం తింటూ ఉంటాము. బట్ చాలా వరకు ఏంటంటే కళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు మనం ఎక్కువ చూస్తున్నాం. చిన్న పిల్లల్లో కూడా స్పెక్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. మరి ఈ క్యారెట్లో ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల మనం ఈ కంటి సమస్యలను తగ్గించుకోవచ్చు అని సార్ చెప్పారు. సో అది ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే. సో ఈరోజు మీరు ఇచ్చినటువంటి ఐటెం తోటి మన కంటి సమస్యలు, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు కూడా అందరికీ స్పెక్స్ అని చూసాం, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు.
ఎస్,
సో దీని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ సార్.
ఫస్ట్ నమస్తే అండి. మనము క్యారెట్ చూడగానే దీనికి వండడం పెద్ద ప్రాసెస్, అదేవిధంగా దీనికి ఎలా వండాలి, ఇది ఉడకదు అనే ప్రాసెస్లో ఉంటారు. అయితే ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ కొంచెం కడిగేసి, ఒక సాల్ట్ ఒక అందుబాటులో ఉంటే సైంధవ లవణంతో ఒక్కసారి కడిగేయాలి.
ఓకే.
సో సర్వేంద్రియాణం నయనం ప్రధానం. సో ఏం చేసినా కళ్ళు బాగుంటేనే మనం దేనన్నా ఈ అందాలన్నింటినీ చూడొచ్చు.
అవునా?
సో దానికి దీనికి లింక్ అయిపోయి ఉంటే మనము ఒకవేళ ఇలా కోసినట్లయితే మన రెటీనా కానీ సంబంధించినటువంటి ఈ ఐస్ సైడ్ ఎఫెక్ట్ రావడానికి, హెడేక్ రావడానికి గల కారణం ఐస్ అవుతుంది.
ఓకే.
సో ఈ కొంతమంది స్పెట్స్ పెట్టుకుంటారు. సో కళ్ళజోడు తీసి పక్కన పెట్టంగానే తలనొప్పి.
తలనొప్పి వస్తుంది. అవును.
సో దానికి కారణం ఏంటంటే సరైనటువంటి విటమిన్స్ లోపం వల్ల, కాల్షియం లోపం వల్ల, కొంచెము ఐరన్ లోపం వల్ల, ఇలా చాలా రకాల లోపాల వల్ల వస్తుంది. అయితే మనం పుష్కలంగా లభిస్తాయి అన్నట్టు పొటాషియం కానీ, విటమిన్స్ కానీ, మనకు కావాల్సిన B12 కానీ అన్నీ ఎదురు లభిస్తాయి. అయితే దీన్ని తీసుకోవడం ఏ విధంగా అనేటువంటిది మనకు ప్రశ్న.
తీసుకోవాలి. అవును.
అయితే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మీరు దానికి ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. సింపుల్గా గోరువెచ్చని వాటర్లో ఒక 2 మినిట్స్ కనుక మీరు చేసి కొంచెం కడిగి, అంటే ఉప్పు వేసుకొని కడిగేసారు 2 మినిట్స్లో. 2 మినిట్స్ కాగానే మనం తీసుకొని చక్కగా, అంటే సన్నగా తీసుకోవచ్చు, కొంచెం దొడ్డుగా తీసుకోవచ్చు, అంటే మీ యొక్క సామర్థ్యం బట్టి కొంచెం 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 కత్తితోని ఒక 10 ముక్కలు, ఒక రోజు 10 నుంచి 14 ముక్కలు తిన్నా మీరు కనుక తిన్నట్లయితే ఒక 45 రోజుల లోపల కూడా మీ కంటికి సంబంధించినటువంటి సైడ్ ఎఫెక్ట్ ఎంత తగ్గింది, ఎంత పాయింట్ తగ్గింది అనేటువంటిది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ దీనికి కట్ కట్ చేయడం మనకు కష్టమవుతుంది, కత్తితో కావాలా లేదు అంటే మనం ఏం చేయాలి, జ్యూసెస్ చేసుకోవచ్చు పొద్దున లేవగానే.
అంటే జ్యూస్ చేయడం వల్ల అందులో ఉన్నటువంటి పీచు పదార్థం వెళ్ళిపోతుంది అంటారు కదా సార్.
అయితే జ్యూస్లో మనకి ఏ విధంగా చేయాలంటే చివరిది ఒక భాగం మాత్రం తీసుకొని చేయొచ్చు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువ కడిగేసి ఎక్కువ జ్యూసెస్ చేయడం వల్ల కూడా లోపట ఉన్నటువంటివి అయితే లాభాలు ఉంటాయి.
ఓకే.
మీరు ఇప్పుడు ఉదాహరణకి మన ఏంది అమ్మ చేసిన మేలు ఉల్లి బాగా మనకు గుర్తుకొస్తుంది. అంటే ఉల్లిగడ్డ కూడా దాని పొట్టు తీస్తూ ఉంటాం. సో ఉల్లిగడ్డ పొట్టు తీస్తే ఎంత నష్టమో దీనికి కూడా అంతే నష్టం.
అచ్చా.
అంతేగాని రావాల్సినటువంటి రిజల్ట్ మనకు 100% రావాల్సింది 90% వస్తుంది.
ఓకే. ఒక 10% పోవచ్చు.
కానీ 10% మాత్రమే పోవచ్చు, కానీ మొత్తం పోతుంది కదా జ్యూస్ తాగితే ఏం లాభం అని అనుకుంటారు. కానీ తప్పకుండా మనం తాగాల్సిందే.
ఓకే.
ఒక 10% మీరు చూస్తున్నారు, కానీ హాస్పిటల్లో లైన్ ఒక గంట లేదా హాఫ్ అన్ అవర్ అన్నా క్యూలో ఉంటారు. సో ఆ క్యూలో ఉండే బదులు మనం జస్ట్ జ్యూస్ చేసుకొని తాగండి, లేదా జస్ట్ కట్ చేసుకొని తాగండి. ఇలా చేసుకొని రెండు విధాలుగా మీకు చెప్తాను. తర్వాత మూడో విధానం ఏంటంటే మీరు క్యారెట్ని సింపుల్గా పప్పులో వేసుకోవచ్చు, పప్పులో వేసుకొని చేయొచ్చు.
ఓకే.
లేదంటే క్యారెట్ మనకు స్వీట్లా అంటే క్యారెట్ స్వీట్ అంటే స్వీట్గా కూడా చేసుకొని తినచ్చు.
ఓకే. అంటే తినలేని వాళ్ళు, రాగా తినని వాళ్ళు ఇలా వంటల్లో కూడా ఓకే.
తినలేని వాళ్ళు, అసలు డైరెక్ట్లీ తినలేని వాళ్ళకి ఇది చెప్తున్నాను. అంటే మీరు అసలు ఇబ్బంది పడకుండా మీరు డైరెక్ట్ పప్పులో వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ జ్యూస్ చేసుకోవచ్చు. లేదు సార్ మేము అసలు మాకు కొంచెం షుగర్ ఉంది, మాకు అట్లా కొంచెం ఇబ్బంది ఉందంటే డైరెక్ట్ మనం కర్రీలో వేసుకొని కూడా తినచ్చు చక్కగా.
ఓకే.
ఆ విధంగా మనకు కంటికి సంబంధించిన దానికి బాగా పనిచేస్తుంది, డైజెషన్ సిస్టమ్ కూడా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తర్వాత మనకు బ్లడ్ షుగర్ సంబంధించినటువంటి ప్రాబ్లం అంటే హై బీపీ ఉన్నటువంటి వాళ్ళు కూడా నార్మల్గా మనం తీసుకోవచ్చు.
ఓకే.
కంటికి సంబంధించింది, బ్రెయిన్కి సంబంధించిన దానికి కూడా చాలా మెరుగుపడడానికి క్యారెట్ చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
ఈ క్యారెట్ అనేది
అందుకోసమే సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్న. ఈ కాలంలో అయితే తప్పకుండా మీరు తీసుకోవాల్సింది క్యారెట్.
okay. Okay.
రోజుకు ఒక క్యారెట్ తీసుకున్నా చాలు, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది.
Okay. Thank you so much sir.
ఆ విధంగా నమస్తే.
చూసారు కదా, సో క్యారెట్ అనేది మీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఒక క్యారెట్ అనేది బ్యాగ్లో పెట్టడం వల్ల ఇలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. Thank you so much sir.
నమస్తే.